పంతొమ్మిది వందల తొంభై మూడు అక్టోబర్ ఆరు అంటే ముప్పై రెండేళ్ల క్రితం సరిగ్గా ఇదే రోజున కింగ్ నాగార్జున అందాల తారలు నగ్మ మీనా కళాభినేత్రి వాణిశ్రీ ప్రధాన పాత్రదారులుగా తెరకెక్కిన అల్లరి అల్లుడు విడుదలై ఘన విజయం సాధించింది ఇదివరకు మన ఛానల్లో శత దినోత్సవ కేంద్రాల వివరాలతో వీడియో రూపొందించాం ఇప్పుడు అర్ధశత దినోత్సవ కేంద్రాల వివరాలు చూద్దాం విజయవాడ జయరామ్ గుడివాడ గోపాలకృష్ణ మచిలీపట్నం వెంకటేశ్వర ఉయ్యూరు తాండవలక్ష్మి అప్పటికి నలభై ఒక్క రోజులు గుంటూరు పల్లవి డీలక్స్ చీరాల గోపాలకృష్ణ నరసరావుపేట లక్ష్మీ నరసింహ డీలక్స్ ఒంగోలు విజయదుర్గ డీలక్స్ తెనాలి స్వరాజ్ చిలకలూరుపేట శ్రీనివాస్ మంగళగిరి అన్నపూర్ణ డీలక్స్ నెల్లూరు కృష్ణ నాయుడుపేట సిఎస్ తేజ ఏలూరు శ్రీనివాస్ భీమవరం నటరాజ్ తణుకు వెంకటేశ్వర తాడపల్లిగూడెం వెంకట్రామ చింతలపూడి శ్రీ రత్న పిక్చర్ ప్యాలెస్ పాలకొల్లు వెంకట్రామ రాజమండ్రి ఊర్వశి కాకినాడ సెవెంటీ ఎంఎం అమలాపురం గణపతి మండపేట కృష్ణ పెద్దాపురం శ్రీ సత్య పిఠాపురం సౌగంధి వైజాగ్ అలంకార్ విజయనగరం వెంకటలక్ష్మి ఉదయమాటలు బాలాజీ అనకాపల్లి రామచంద్ర శ్రీకాకుళం సరస్వతి బొబ్బిలి ఓంకార్ కాజీపేట భవానీ తిరుపతి పీజీఆర్ మూవీ చిత్తూరు రాఘవ మదనపల్లి శ్రీకృష్ణ కాళహస్తి మధు పిక్చర్ ప్యాలెస్ అనంతపూర్ శాంతి కడప రాయల్ కర్నూల్ ఆనంద్ ప్రొద్దుటూరు బివిఎస్ నంద్యాల రామనాథ్ ఆదోని శ్రీనివాస్ బళ్ళారి రాధిక బెంగళూరు లిజీ ఉదయం ఆటలు వీరేశ ఆటలు ములబాగల నటరాజ్ కోలార్ వెంకటేశ్వర బెరంపూర్ బెనర్జీ డియర్ వ్యూయర్స్ అప్పట్లో అల్లరి అల్లుడు సినిమాని మీరు ఏ టాకీస్ చూశారో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి